హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sri Guru SVS vlogs. ఇదైతే మార్నింగ్ టిఫిన్ కని పెరగన్నము ఇంకా ముల్లంగి సాంబార్ చేశాను నేనైతే. నేను అన్నీ షూట్ చేయలేదు కానీ పెరుగన్నం అయితే అక్కడక్కడ చిన్న చిన్న వీడియోస్ మాత్రం యాడ్ చేసేసాను. ఇంకా దీనితో పాటు ఒక చిన్న పాత్రలో అయితే అటుకులు కూడా తాలింపు వేసేసాను. ఎందుకంటే నాకు అటుకులు అంటే చాలా ఇష్టం, అందుకని. ఇంకా ఈ వీడియోలో ముఖ్యమైన ఒక 5 మినిట్స్లో అయ్యే ఒక వంట ఏంటంటే, మనకు జ్వరం వచ్చినప్పుడు, ఆరోగ్యం సరిగా లేనప్పుడు స్ట్రాంగ్గా ఏదైనా తినాలి అని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ విధమైన చట్నీ అయితే మనం చేసుకోవచ్చు. చట్నీ అంటారు, లేదంటే పచ్చడి అని కూడా అనవచ్చు. దీంట్లో అయితే పచ్చిమిరపకాయలు మెయిన్గా ఉండాలండి. పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, ఇంకా చింతపండు కొద్దిగా ఊరవేసి పెట్టిన ఆ చింతపండుని అందులో వేసి ఒక గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు, తెల్లగడ్డలు కొద్దిగా దాంట్లోనే వేసేసి ఇంకా మళ్ళీ చాపర్లో అయితే గ్రైండ్ చేసేసేయాలి. ఎందుకంటే చాపర్లో అయితే కచాపచాగా వస్తుంది కదా, ఫుల్ నైస్గా అయిందంటే అది చట్నీ విధంగా అదొక విధంగా ఉంటుంది కాబట్టి ఇది పచ్చడి లెక్కనే మనం చేసుకోవాలి. అందుకని నేను చాపర్లో అయితే కచాపచాగా అలా గ్రైండ్ చేసేస్తున్నాను. ఇదైతే అండి ఒక చుక్క నూనె కూడా వేయకుండా బాగా టేస్ట్ దొరికే విధంగా ఉంటుందన్నమాట. ఇది తింటే ఇంట్లో పెద్దవాళ్ళకైనా సరే, పిల్లలకైనా సరే చాలా నచ్చుతుంది. ఇంకా దీనితో పాటు అయితే నేను క్యారెట్ పళ్ళెం చేయాలని చెప్పేసి, క్యారెట్ కూడా అంతేనండి. ఈ చాపర్ అయితే నాకు భలే హెల్ప్ అవుతుందన్నమాట. చాపర్లో ఇలా టక్కని వేసేసాను, అంతే, ఇంకా తురిమినట్టు అయిపోయింది. ఇంకా క్యారెట్ని కూడా తాలింపు వేసేసుకొని వేడి వేడి రైస్తో ఆ పచ్చడితో ఇంకా క్యారెట్ కలుపుకొని తింటే ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి, మీరే గెస్ చేయండి. అందుకని ఇంకా వడ్డించేసుకుంటున్నాను. ఒక ప్లేట్ తీసుకొని క్యారెట్ పొరియలు అందులో వేసేసి ఇంకా రైసు, వేడి వేడి రైసు పొగలు వస్తుంది కదా, సో వేడి వేడి రైస్తో ఇంకా పచ్చడి అయితే కొద్దిగా వేసేసుకొని ఇంకా దాని టేస్ట్ అయితే చూడాల్సిందే మరి అన్నట్టు నేనైతే చెప్పడం మర్చిపోయానండి. ఆల్రెడీ పచ్చడిలోనే నెయ్యి కూడా కలిపేసాను అన్నమాట. లైట్గానే, ఎక్కువగా వద్దు, లైట్గా కలిపితేనే అది ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి. Thank you.